అంటే ఉదాహరణకి బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి. కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించి వారు మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం, మన ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భారత్, జై హింద్.
ప్రకాశం జిల్లాకి మీరు ఇచ్చినటువంటి బహుమతికి ప్రతీకగా ఒక చిన్న బహుమానాన్ని ప్రకాశం జిల్లా తరఫున ఒక చిన్న జ్ఞాపికను మీకు అందించడానికి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు శ్రీ రోణంకి గోపాలకృష్ణ గారి చేతుల మీదుగా అందించడానికి తయారవుతుంది సార్. సో దయచేసి దాన్ని యాక్సెప్ట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మనందరం కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియచేద్దాం. ప్రకాశం జిల్లా వాటర్ క్యాప్సూల్గా మారటానికి కంకణబద్ధులైనటువంటి గౌరవ డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఇప్పటి వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఇచ్చినటువంటి పిల్లలు 4 గ్రూప్స్లో మాత్రమే రావాలి. ఒక గ్రూప్ ఇటు నుంచి వచ్చి ఫోటో తీసుకొని దిగిపోయిన తర్వాత రెండో గ్రూప్ రావాలి. వందన సమర్పణ అందించడానికి గౌరవ బాలశంకర్రావు గారు, సూపరింటెండింగ్ ఇంజనీర్, ప్రకాశం RWS వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ అందించిన మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు.